రే సంజు, లేనా? తెల్లారింది.
ఆగు మమ్మీ, 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత నేనే లేస్తా.
ఆల్రెడీ టైం 10:30 అయిందిరా, లేరా.
Good morning mummy.
Good morning నాన్న.
గదేంది మమ్మీ, టైం 10:30 అయిందన్నావు?
అట్లా చెప్పకపోతే నువ్వు లేవు కదరా.
నీకన్నా మా వార్డెనే గది 4:30కి లేపెట్టాడు.
ఫోన్ చేసినప్పుడు వాటిని కూడా వేస్ట్ కదా నువ్వు.
నువ్వు ఇట్లా లేపుతావు అని తెలియక వాడు వేస్ట్ కాడన్నా, ఇప్పుడు వాడే మంచివాడు.
సర్లే కానీ లేచి రెడీ అవు.
ఎక్కడికి మమ్మీ, షాపింగ్కా?
ఆ షాపింగ్కే రా, కానీ ఇప్పుడు కాదు, సాయంత్రం.
మరి ఇప్పుడు ఆడికి?
పొలానికి.
చల్, నేనైతే రాను.
అది కాదు నాన్న, తుఫాన్ వల్ల పత్తి పూత రాలిపోయి కాయ లేకుండా తయారైంది. ఉన్న పత్తి తీయడానికి కూడా పనికిరాదు. అందుకే మీ నాన్న పత్తి కట్ట తీయించి మొక్కజొన్న వేస్తున్నాడు. ఈ రోజు మన పొలానికి కూలి వాళ్ళు వస్తున్నారు. ఈ ఒక్కరోజు రా నాన్న.
నువ్వు ఎన్నైనా చెప్పు మమ్మీ, నేనైతే రాను.
మా నాన్న కదూ, రా నాన్న.
నేను రాను రాను రాను.
ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావు? నీకు లక్షలు కట్టింది ఇలా ఎదురు చెప్పడానికే? మంచితనంగా చెప్పిన మాట విను, లేకపోతే నీ బతుకు పూల బతుకు అయిపోద్ది.
అయినా ఏం పర్లేదు, నేనైతే రాను.
ఏంట్రా ఏమన్నావు?
నేను రానన్నాను అంతే.
నిన్ను ఇట్ట కాదురా.
The next day.
పూలమ్మ పూలు, అయ్యా పూలు, పూలు తీసుకుంటే మీ భార్య నవ్వుద్ది, మీరు తీసుకోకపోతే ఇదే నా చివరి నవ్వుద్ది. పూలమ్మ పూలు.